మహారాష్ట్రలోని ఘోర ప్రమాదం జరిగింది. పుణెలోని ఇంద్రాయణి నదిపై నిర్మించిన వంతెన కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో దాదాపు పదిహేను మంది పర్యాటకులు నదిలోకి పడిపోయారు. ప్రమాదం జరిగిన సమయంలో ఆ వంతెనపై పర్యాటకులు ఉన్నట్లు సమాచారం. అప్పటికే ఆరు మంది పర్యాటకులు మృతి చెందినట్లు స్థానిక అధికారులు వెల్లడించారు. మిగిలిన వారి కోసం రెస్క్యూ బృందాలు తీవ్రంగా గాలింపు చర్యలు చేపడుతున్నాయి. ఘటనా స్థలానికి వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. బోటుల సహాయంతో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. క్షతగాత్రులకు చికిత్స కోసం సమీప ఆసుపత్రికి తరలించారు. వంతెన కూలిపోవడానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. అయితే భారీ వర్షాలు, నీటి ప్రవాహం కారణంగా వంతెన బలహీనపడిన అవకాశం ఉందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ విషాద ఘటన పట్ల మహారాష్ట్ర ప్రభుత్వం దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. బాధితులకు అన్ని విధాలా సహాయం అందిస్తామని హామీ ఇచ్చింది. నదిలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు చర్యలు కొనసాగుతున్నాయి.